Welcome to First Guru TV. Ganapati Chaturthi అంటే Vinayaka చతుర్థి రోజున కూడా 8వ రోజుకున్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే 8వ రోజు అంతకన్నా ఎక్కువగా రోజులుగా గణపతిని పూజించేవారు, అంటే 7 రోజులు 5 రోజుల కన్నా ఎక్కువగా అంటే 8వ రోజు పూజించేవారు. ఈ రోజున నిత్యం పూజలు హారతులు నిర్వహిస్తూ ఉంటారు. గణపతికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. ఆయన అనుగ్రహం కోసం భక్తితో మంత్రాలు, స్తోత్రాలు, భజనలు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఈ రోజున కూడా మండపాల్లో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా భక్తి గీత ఆలాపనలు కూడా చేస్తూ ఉంటారు. ఇలా ప్రజలు ఒకే చోట చేరి పండుగ వాతావరణాన్ని మరింత పంచేటువంటి రోజుగా చాలామంది భక్తులు వివిధ మండపాల్లో వెళ్ళి విగ్రహాలను కూడా సందర్శిస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో 7 లేదా 8 రోజులు తర్వాత కూడా నిమజ్జనం చేసే ఆచారం ఉంది. ఆ విధంగా 8వ రోజున కూడా కొంతమంది నిమజ్జనం చేసి ఒక ప్రధాన కార్యక్రమంగా జరుపుకుంటూ ఉంటారు. ఊరేగింపు వెళ్ళి వినాయకుడికి వీడుకోలు పలుకుతున్నటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా 8వ రోజు పండుగ అనేది కూడా పండుగ వాతావరణంతో, ఆనందంతో, భక్తి భావాలు కలిగి కొనసాగిస్తూ ఉంటారు. ఈ రోజున గణపతిని పూజిస్తే ఆయన ఆశీర్వాదం పొందేందుకు కూడా భక్తులు మరో గొప్ప అవకాశం దొరికిందన్నట్టుగా కూడా జరుపుకునేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే గణపతికి సంబంధించినటువంటి భక్తి పాటలు, తెలుగు ఫోకస్ టీవీ మ్యూజిక్, అలాగే మా పాటల ప్రపంచం అనే యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటాయి. వాటిని కూడా మీరు చూసి ఆనందించండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా 9వ రోజుకి సంబంధించి మరో వీడియోలో మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్.